ఇన్ని రోజులు, ఇన్ని దినాలు, ఇన్ని గడియలు ఒక మనిషికి నిర్దిష్టంగా ఉంచి వారిని రక్షణలోకి నడిపిస్తున్నాడు. మారలేని వాళ్ళు ఉన్నారా? హృదయం ఎప్పటికీ కఠినంగా మారిపోతుందా? వారి కఠినాత్ములుగానే ఉండిపోతున్నారా? వారికి చూడండి. అందుచేత సత్యమును నమ్మక దుర్నీతి యందు అభిలాషపడే వారికి శిక్ష పొందుటకై అబద్ధమును నమ్మునట్లు మోసము చేయు శక్తిని దేవుడు వారికి పంపుచున్నాడు. నీకు జీవం కావాలా, మరణం కావాలా, శాపం కావాలా, ఆశీర్వాదం కావాలా? ప్రతి విషయంలోనూ దేవుడు మనల్ని పరీక్షిస్తున్నాడు, పరిశీలిస్తున్నాడు, పరిశోధిస్తున్నాడు. దేవుడు మన పక్షం ఉండగా మనకు విరోధి ఎవడు? తన సొంత కుమారుణ్ణి ఇచ్చేసాడే, మనకు అడిగిన ఇవ్వడా?